బ్యాంకుల్లో పెద్ద మొత్తంలో డబ్బు విత్డ్రా చేయాలన్నా, IT రిటర్న్లు ఫైల్ చేయాలన్నా, ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగాలన్నా పాన్ కార్డు ఉండాల్సిందే. సాధారణంగా పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న తర్వాత అది రావడానికి కొంత సమయం పడుతుంది. కానీ అప్లై చేసుకున్న వెంటనే ఈ పాన్ పొందవచ్చు. అందుకోసం ముందుగా incometax.gov.in website open చేయాలి. స్క్రీన్కు ఎడమ వైపు కనిపిస్తున్న క్విక్ లింక్స్ సెక్షన్లో ఇన్స్టంట్ ఈ పాన్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత గెట్ న్యూ ఈ పాన్ అనే ఆప్షన్ను ఎంచుకొని ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత కింద ఉన్న చెక్ బాక్స్పై టిక్ చేసి కంటిన్యూపై క్లిక్ చేయండి. ఇప్పుడు రిజిస్టర్ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయగానే మీ వ్యక్తిగత వివరాలు స్క్రీన్పై కనిపిస్తాయి. అవన్నీ సరిచూసుకుని చెక్ బాక్స్లో టిక్ చేసి కంటిన్యూపై క్లిక్ చేయాలి. ఇప్పుడు ఎక్నాలెడ్జ్మెంట్ నెంబరు జనరేట్ అవుతుంది. దాన్ని నోట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఓ కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. అది అందగానే అదే పోర్టల్లో న్యూ ఈ పాన్ పక్కనే ఉన్న చెక్ స్టేటస్ లేదా డౌన్లోడ్ పాన్ ఆప్షన్ ఎంచుకోవాలి. ఆధార్ నెంబర్, ఓటీపీ ఎంటర్ చేయగానే పాన్ అప్డేట్కు సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అక్కడే వ్యూ ఈ పాన్, డౌన్లోడ్ ఈ పాన్ ఆప్షన్లు ఉంటాయి. వాటి సాయంతో ఈ పాన్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనిపైనే డిజిటల్ సంతకం కూడా ఉంటుంది. దీనికి ఎలాంటి ఛార్జెస్ పే చేయవలసిన అవసరం లేదు. కాకపోతే దీనికోసం మన మొబైల్ నెంబర్ ఆధార్ నెంబర్కు అనుసంధానం చేసుకొని ఉండాలి. ఏదైనా కారణంతో ఇన్స్టంట్ ఈ పాన్ అభ్యర్థనను తిరస్కరించినా లేదా దరఖాస్తు చేసుకున్న 24 గంటల్లోగా ఎటువంటి అప్డేట్ రాకున్నా NSSDL/UTITSL ద్వారా పాన్ కోసం రిక్వెస్ట్ పంపాలి.